ముసలి కుంక,
ఈ రాచకొండ స్థావరంకి వచ్చి పెద్ద శ్రీరాములు రెచ్చిపోతున్నావు. ఇది రావణ సామ్రాజ్యంలో మర్చిపోతున్నావు.
నీ రావణ సామ్రాజ్యాన్ని అంతం చేయడానికి కంకణం కట్టుకొచ్చిన పదము సింహంరా వీడు. అయినా నువ్వు నన్నేం చేస్తావురా?
నీలాంటి సింహాలను
నీలాంటి సింహాన్ని ఎలా బంధించాలో నాకు బాగా తెలుసు.
ఎలా బంధించి
ఏయ్, ఎవడి తలరాత ఎలా ఉంటుందో పైన దేవుడు రాసే ఉంటాడు. రాత రాసేది అక్కడ, గీత గీసేది ఇక్కడ, దాన్ని నిలబెట్టుకునే దమ్ముండేది ఇక్కడ. ఏంట్రా అయినా నువ్వు నన్నేం చేస్తావురా?
రే ACP,
ఏ ACP,
నా గురించి నీకు పూర్తిగా తెలియదు.
నా గురించి నీకు పూర్తిగా తెలియదు.
మర్యాదగా వెళ్ళిపో.
మర్యాదగా వెళ్ళిపో.
నన్ను ఎదిరించిన మగాడు.
నన్ను ఎదిరించిన మనగాడు ఇంతవరకు ఇంకా బతికి బట్టగట్టలేదు.
ఏయ్, చరిత్రను ఎప్పుడు సృష్టించేవాడు చెప్పి రాడురా. గుండె దమ్ములు నుంచి పడతాడు, నిలబడతాడు, మొదలు పెడతాడు, చరిత్రను సృష్టించే తిరిగి వెళ్తాడు. నాది కాదనుకుంటేనే నీ కొడుకుని ఆ రోజు అలా కొట్టానంటే ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఈ ఊరు నాది, ఈ జనం నావారు, వాళ్ళ సమస్య నాది అనుకుని కొడితే నీ అబ్బా 10 తరాలు ఎత్తినా నీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని బ్రతుకు లుచ్చనాయాల.
అంత పోటుగాడు అమ్మా.
పోటుగానో వేటుగానో నా గురించి నీ కొడుకు చెప్పలేదా?
ఏ ACP, నా సర్వీసులో నీలాంటి పోలీస్ ఆఫీసర్లు ఎంతమందో ఇంతమందిని చూశాను.
ఏ రాచకొండ, ఇప్పటిదాకా ఈ చెయ్యి ఆశయం కోసమే వాడాను, అవసరం కోసం వాడితే ఎలా ఉంటుందో తెలుసా?
అసలు నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు.
పేద ప్రజలపై నువ్వు చేస్తున్న దౌర్జన్యాన్ని ఆపాలి.
అబ్బా, ఆపకపోతే
నేను నిలబెట్టా ఈ నేల మీద ఒట్టు, నన్ను తాకుతున్న ఈ గాలి మీద ఒట్టు, నన్ను కన్న నా తల్లి మీద ఒట్టు, నన్ను నమ్ముకున్న ఈ ప్రజల మీద ఒట్టు. నిలబడతా, తిరగబడతా, చరిత్రను సృష్టించే తిరిగి వెళ్తా.
మా బలం బలగా ముందు నువ్వెంతరా?
బలమా నీదే? పంది బలిస్తే ఏనుగవ్వదురా వెర్రి లచ్చన్న.
మేము చెప్పినట్టు చేయడానికి నీకు ఎంత కావాలో చెప్పు, లేదంటే మా చేతిలో కుక్క సావు చస్తా.
నేను ఏదైనా చాలా స్పీడ్గా నేర్చుకుంటాను. నాకు ఒక మంచి చూపించు, నేర్చుకుంటాను. నాలో తప్పు చూపించు, సరిదిద్దుకుంటాను. కానీ చావు చావు చూపించొద్దు. ఒక్కసారి కళ్ళతో చూసిన చావు గుండెల్లోంచి ఎక్కడ కానీ తలకనికి వెళితే నా చేతికో కత్తి, ఆ కత్తికి నేనంటూ దొరికితే నీ అప్ప కోస్తే కుట్లించుకోవడానికి ముక్క ముక్క కూడా దొరకదు. ఈ అబ్బ గుర్తుపెట్టుకో.
రే ఏముంది మా కాళ్ళ కింద బతకానికి? మా కాలుంది మిమ్మల్ని తొక్కడానికి. మీ బ్రతుకులు మా కాళ్ళ కింద చెప్పులురా.
రే, దమ్ము పట్టుకునే కత్తిలో ఉండదురా, అది రక్తంలో ఉండాలి. మర్యాదగా పేదవాళ్ళ దగ్గర కాజేసిన పొలం తాలూకా దస్తావేజులు తిరిగి వాళ్ళే వాళ్ళకి ఇచ్చేసే, లేదంటే సెంట్రల్ జైల్లో చెప్ప కొడు తినాల్సి వస్తుంది.
రే,
నా కొడుకుల్ని ఎదిరించి
నా కొడుకులను అరెస్ట్ చేసి నువ్వు చాలా తప్పు చేశావు. స్టేషన్లకు తీసుకెళ్ళు.
రే రాచకొండ, నీ బంగారు కొండకి ఒకసారి ఇచ్చా, మళ్ళీ వాడికి చేతనైతే వాడి కోపుకున్న రోజు రమ్మను. అది 10 రోజులైనా సరే, 10 గంటలైనా సరే, 10 వారాలైనా సరే, 10 సెకండ్లైనా సరే, గంట ముందు ఫోన్ చేయి. నీ ఇంటి ముందు మంచం వేసుకొని కూర్చుంటా. దమ్ముంటే రమ్మంటారా వాడిని.
బెదిరిస్తున్నావా?
బెదిరిస్తున్నావా?
కాదురా, హెచ్చరిస్తున్నాను.
హెచ్చరించడమే కానీ హెచ్చరించబడటం, సాధించడమే కానీ శాసించబడటం ఈ రాచకొండ.
లచ్చన్న చరిత్ర లేదా? ఏయ్, తెగించే ముందు ఆలోచిస్తామేమో కానీ తెగించాక తలలు తెంచుకుపోవడమే. నాది తల దించుకునే వంశం కాదురా, తొడ కొట్టే వంశం. నీ అబ్బా అస్సలు తగ్గేదే లేదు.
ఈ క్షణమే నేను అరెస్ట్ చేసి,
ఈ క్షణమే నిన్ను అరెస్టు చేసి సెంట్రల్ జైల్లో ఊసలు లెక్క పెట్టిస్తాను. నడువురు నా కొడక.
రేయ్ మమ్మల్ని ఎదిరించు పాండు, పాండు రేయ్ మమ్మల్ని ఎదిరించు.
రే మమ్మల్ని ఎదిరించి మా అండని తీసుకెళ్ళు. అయితే నేను రెడీ. ఎక్కడ కొట్టుకుందాం? ఊరు బయట కొట్టుకుందామా? ధర్మ యుద్ధానికి నేను రెడీ. అసలే కర్ర బట్టక చాలా రోజులవుతుంది. రాండ్రా చూసుకుందాం. నడవండి స్టేషన్కి.